జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల గౌరవ గజిటెడ్ ప్రధానోపాధ్యాయులు శ్రీ గణేష్ కుమార్ సార్ గారు, నా తోటి సహ ఉపాధ్యాయులు, ప్రియమైన విద్యార్థిని విద్యార్థులు, ఇందాకే ప్రధానోపాధ్యాయులు కూడా మీకు ఈరోజు ప్రత్యేకత చెప్పిండు. జనవరి ముప్పై మన భారతదేశ స్వాతంత్ర చరిత్రలో అంటే జనవరి ముప్పైకి ఒక ప్రత్యేక స్థానం ఉంది. మహాత్మా గాంధీ గారి వర్ధంతి. మహాత్మా గాంధీ పద్దెనిమిది వందల అరవై తొమ్మిది అక్టోబర్ రెండున జన్మించారు. మనం ఆ రోజు గాంధీ జయంతి సెలవు దినంగా కూడా మన భారత ప్రభుత్వం ప్రకటించింది. ఆయన పంతొమ్మిది వందల నలభై ఎనిమిది జనవరి ముప్పైన చనిపోయాడు. చనిపోయాడు అని చెప్పడం కన్నా చంపబడ్డాడు అని చెప్పడం నిర్వివాదాంశం. ఎందుకంటే గాంధీ సిద్ధాంతాలు నచ్చని నాథూరామ్ గాడ్సే పిస్టల్తో గాంధీని కాల్చి చంపడం జరిగింది. అటువంటి గాంధీ గారు గుజరాత్లోని పోర్బందర్లో మోహన్ దాస్ కరంచంద్ గాంధీ, పుత్లీబాయ్ అనే పుణ్య దంపతులకు జన్మించి ఆ రోజుల్లో పదమూడు సంవత్సరాల్లోనే కస్తూరిబాయి గారితో వివాహం జరిగింది. ఆయన ఆ రోజుల్లో ఇంగ్లాండ్ వెళ్ళి బారిస్టర్ చదివాడు. ఇంగ్లాండ్లో పాశ్చాత్య దేశాల్లో ఆచారాలు బాగుండవంటే వాళ్ళది ఆర్యవైశ్య కుటుంబం, ఆచార్య సాంప్రదాయాల కుటుంబం. మద్యము, మగువ, మాంసం ముట్టనని తల్లికి ప్రమాణం, మూడు ప్రమాణాలు చేసి గతంలో ఇది పాఠ్యాంశంగా కూడా ఉన్నది. వెళ్ళి ఇంగ్లాండ్ వెళ్ళి బారిస్టర్ చదువుకొని ఇండియాలో ఉండి దక్షిణాఫ్రికాలో పంతొమ్మిది సంవత్సరాలు అక్కడ న్యాయవాద వృత్తిలో ఉండి అక్కడ ఉన్న జాతి వివక్షతను ఎదుర్కొని మన దేశానికి వచ్చి గోపాలకృష్ణ గోఖలే, తర్వాత సుభాష్ చంద్రబోస్, అట్లాంటి సర్దార్ వల్లభాయ్ పటేల్ స్వాతంత్ర వీరులతో కలిసి పోరాటం చేసి ఆ చౌరా చౌరీ, చంపారన్, సహాయ నిరాకరణ, సత్యాగ్రహము, క్విట్ ఇండియా, దండి ఇట్లా ఎన్నో ఉద్యమాల ద్వారా మన దేశానికి స్వాతంత్రం సిద్ధింపజేసిండు. ఏదైతే రాజ్యాంగం మన భారత రాజ్యాంగ నిర్మాతకు అంబేద్కర్ గారికి రాజ్యాంగ పుస్తకం ఎట్లా చేతిలో ఉంటుందో మహాత్మా గాంధీ గారికి కూడా మన స్కూల్ ముందరనే ఉంది, చేతిలో భగవద్గీత ఉంటది. భగవద్గీత ఆత్మజ్ఞానం కొరకు అతడు చదివిండు. ఆత్మజ్ఞానం అంటే మనిషి ఎట్లా బతకాలి ఇవన్నీ తెలియజేస్తుంది. మన భారత ప్రభుత్వం కూడా కోర్టుల్లో చట్టంలో ఈనాటికి కూడా ఆ ఏది భగవద్గీతను ప్రామాణిక గ్రంథంగా ప్రమాణం చేయిస్తారు కోర్టుల్లో. కనుక ఈ దేశానికి అంబేద్కర్ గారు, ఆ గాంధీ గారు రెండు కళ్ళ వంటి వారు. అటువంటి గాంధీ కొల్లాయి గట్టి చేత కర్రబట్టి నూలు ఒడికి సర్వ మతాలు కులాలు ఒకటే అని చెప్పిన మానవతావాది మహాత్మా గాంధీ గారు. ఆయనను చివరిగా పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో జనవరి ముప్పైన ఢిల్లీలో బిర్లా మందిర్ వెళ్తున్న వెళ్ళి వస్తున్న క్రమంలో నాథురామ్ గాడ్సే పిస్టల్తో కాల్చి చంపితే హే రామ్ అంటూ మరణించాడు. ఈ రోజు ఆయన సమాధి ఢిల్లీలో ఉంది, రాజ్ఘాట్లో. మన భారత ప్రధాని, ప్రభుత్వం అందరూ అక్కడికి వెళ్ళి ఆయనకు నివాళులర్పిస్తారు. కనుక అటువంటి మహాత్మా గాంధీ చరిత్రను మీరు చదువుకొని మీలో మానవతావాదాన్ని పెంపొందించుకోవాలని తెలియజేస్తూ ముగిస్తున్నా.